Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection SSR collection. SSR collection అనగానే మీకు అందరికీ ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది. హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తుంటారు. అలానే మనకి వచ్చేసరికి గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర నల్లకుంట 5th line and మనకి వచ్చేసరికి నల్లపాడు రోడ్లో అయితే వీరు ఉంటారనమాట. వీరి హౌస్ ఉంటుంది అండ్ వీరి హౌస్లో కలెక్షన్ అనమాట. అండ్ వీడియోని యాజ్ యూజువల్ ఎవరు స్కిప్ చేయకండి, మంచి కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. ఈరోజు మన వీడియోలో సారీస్ కలెక్షను, అలానే కిడ్ గర్ల్స్, కిడ్ బాయ్స్, అలానే మనకి టీన్ గర్ల్స్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. వీడియో మొత్తం మీద మీరు ఎనీ 3 సారీస్ పర్చేస్ చేశారనుకోండి, మీకు వచ్చేసరికి ఒక ఫాల్, ఒక బ్లౌజ్కి లైనింగ్ ఇవ్వడం జరుగుతుందనమాట. గమనించండి, మీ ఇష్టం. ఎనీ 3 సారీస్ తీసుకుంటే మీకు ఆఫ్ అంటే ఒక చిన్న ఆఫర్ లాగా అనమాట. ఇది మంచి క్యాటలాగ్ అండి. కిందంతా కూడా చూసారు కదా, మనకి వచ్చేసరికి చిన్న వీవింగ్ డిజైన్ ఉంటుంది. అండ్ కలర్స్ కూడా గమనించండి, పళ్ళు అంతా కూడా మనకి చాలా హెవీగా ఉంటుందన్నమాట. జస్ట్ 229 క్యాటలాగ్. ఎందుకు నేను ఇలా చూపిస్తున్నా అంటే బాక్స్లో box packing, cover packing, single sari, single poster packing ఉంటుందన్నమాట. ఆ 8 రంగులు ఉంటాయి. 8 రంగులు గమనించండి. ఇప్పుడు వన్ ఆఫ్ the design అనేది నేను మీకు లిటిల్ బిట్ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. అండ్ సారీ డిజైన్ చూసారు కదా, బార్డర్ ప్యాటర్న్, సారీ మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి. అండ్ మనకి ఓపెన్ పిక్ దగ్గర ఇక్కడ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. చాలా హెవీ ఉంది. ఇక్కడంతా కూడా మనకి పళ్ళు అనమాట. ఎనీ 3 సారీస్ అండి మీ ఆప్షను. ఒక శారీకి మాత్రమే 3 శారీస్ తీసుకుంటే ఒక శారీకి మాత్రం మీకు వచ్చేసరికి లైనింగ్ అండ్ ఫాల్ ఇవ్వబడుతుంది. అది మీకు నచ్చిన ఏ కలర్ అయినా మీరు అడగచ్చు, మీరు తీసుకోవచ్చు అనమాట. వదినమ్మ శారీస్. అండ్ ఇక్కడ 2 సెట్స్ చూపిస్తున్నాను. కిందంతా కూడా మనకి వచ్చేసరికి అంటే డార్క్ కలర్ చార్టు, పైనంతా కూడా మనకు వచ్చేసరికి ఫ్లవర్ మ్యాచింగ్ వస్తుందన్నమాట. Grey, blue, coffee colour, bottle green and chart చాలా బాగుంది కదా. 229, 299, 299 అండి, 299 రూపాయలు. అండ్ ప్రైస్ స్క్రోల్ చేస్తున్నానండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా కన్ఫ్యూజ్ అవుతారేమో అని ప్రతి మనము షేర్ చేసే ఎవరి కలెక్షన్కి ప్రైస్ అనేది మీకు స్క్రోల్ అవుతూ కనబడుతూ ఉంటుంది. అండ్ వన్ మోర్ డిజైన్ వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్ అనమాట. 299 రూపీస్ మాత్రమే. And heavy rich feel saris and వదినమ్మ సారీస్. అండ్ అసలు ఎవరు మిస్ అవ్వద్దండి. ఇలా మనకి సింగిల్ డిజైన్కి ఇలా మనకి పోస్ట్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ ఎవరైనా హౌస్ విజిట్ చేసి తీసుకుంటారన్నా కూడా చక్కగా హౌస్ విజిట్ చేసి తీసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది వీరి దగ్గర నుంచి మనం షేర్ చేసాము. నెక్స్ట్ వచ్చేసరికి లెనిను, కిందంతా కూడా ప్యూర్ జరీ బార్డర్ అండి. ప్యూర్ పట్టు జరీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇందులో ఏంటంటే మనకి digital matching, different different designs అనమాట. మెరూన్, వైన్, బచ్చల పండు షేడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మెటీరియల్ చాలా బాగుందండి, లైట్ వెయిట్ ఉందన్నమాట. సపోటా shade and Rama green and మనకి వచ్చేసరికి డార్క్ బ్రిక్ ఆరెంజ్ అనమాట. కలర్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అండ్ మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి. జస్ట్ 329 రూపీస్ మాత్రమే. One of the sari open pick. And చాలామంది చెప్పమంటున్నారు నన్ను, మనం వీడియోస్ ఇచ్చే వాళ్ళందరూ కూడా అడుగుతున్నారండి. ఈవెన్ షాపుల వాళ్ళు కూడా అడిగేస్తున్నారు. అండ్ ఓపెన్ పిక్సే అడగద్దని చెప్పండి మేడం అని అడుగుతున్నారు. ఓపెన్ పిక్స్ రియల్లీ అండి, నిజంగానే ఒకటి బాగుంటే ఓపెన్ చేస్తే అది తీసేసుకుంటే మిగిలిందంతా కూడా అంటే అలా ఉండిపోతే లాసే కదా. అలా ఎవ్వరు ఓపెన్ చేయరు, చేతికి వచ్చింది ఓపెన్ చేస్తారు. గమనించండి. చూడండి, అన్నీ చూస్తే మీకు ఏ కలర్ లేదో ఆ కలర్ తీసుకోవడం మొదలు పెట్టండి. ఓపెన్ పిక్ చేశారు అదే బాగుందని అందరూ అదే స్క్రీన్ షాట్స్ పెడితే ఎవరు ఇవ్వలేరు. ఇది ఉండే కొద్దీ చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, కొంచెం గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకంతా కూడా విస్కస్ జెరీ లైన్స్ అనమాట. మొత్తం సారీ అంతా బ్రాడ్ బ్రాడ్ లైన్స్, మధ్య మధ్యలో సన్న సన్న లైన్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా మోతి మొగ్గల డిజైన్ అయితే వస్తుంది అనమాట. 369. అసలు ఈ బ్లూ ఎక్స్ట్రానరీగా ఉందంటే ఎక్స్ట్రానరీగా ఉంది. చాలా మందికి ఈ బ్లూ అయితే భలే నచ్చుతుంది. చాలా రేరు రత్నావళిలో ఇంత డార్క్ ఇంక్ షేడ్ కలిసిన బ్లూ అనేది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి డార్క్ మనకి పర్పుల్, అబ్బా ఎల్లో కూడా ఉందండి. ఎల్లో కూడా మస్తు ఉంది చూడటానికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ రామా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలరు. అండ్ మనకి బ్లౌజ్కి మాత్రం ఫుల్ వర్క్ వస్తుందండి. అంటే మనకి బ్యాక్ సైడ్ వీప్కి, హ్యాండ్స్కి అంతా వస్తుందన్నమాట. ఇట్లా సారీ ప్లెయిన్ అంతా లైన్స్ వస్తాయి. ఏదైనా హిప్ బెల్ట్ మీ దగ్గర ఉందనుకోండి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సారీకి ఒక కొత్త లుక్ వస్తుందన్నమాట. 369 రూపీస్ మాత్రమే. అండ్ వన్ మోర్ డిజైన్ చూద్దాము. కిడ్ గర్ల్స్, కిడ్ బాయ్స్, అలానే టీన్ గర్ల్స్ కలెక్షన్ ఉందని చెప్పాను, అది మర్చిపోకండి. మనకి మధ్యలో నుంచి వీడియో ఆఫ్ నుంచి మనకి ఆ కలెక్షన్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి డిఫరెంట్ క్యాటలాగ్ అండి, చాలా కొత్త క్యాటలాగ్ అనమాట. చాలా చాలా బాగుంది. Emerald green and maroon red, అలానే మనకి వచ్చేసరికి black colour and pink colour and bottle green, అలానే మనకి వచ్చేసరికి dark blue shade, purple shade and పింఛం blue colours అయితే భలే ఉన్నాయి. మధ్య మధ్యలో ఏంటంటే మనకి షేడెడ్ వచ్చి ఆ షేడెడ్ ఉన్న ప్రతి దగ్గర మనకి ఫ్లవర్ వస్తుంది అనమాట. అండ్ మనకి పళ్ళు అనేది చాలా హెవీగా రిచ్గా అయితే ఉంటుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి పోస్టర్ ఉంటుంది. అలానే మనకి సింగిల్ సింగిల్ ఫోటో ఉంటుంది. అలానే మనకి క్యాటలాగ్ అవైలబిలిటీలో ఉంటుంది, బాక్స్ అవైలబిలిటీలో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 519 రూపాయలు మాత్రమే. మీకు నచ్చిన కలర్ నచ్చిన సారీ తీసుకోవచ్చు, గమనించండి. అండ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. అలానే ఓపెన్ పిక్స్కి ఫిక్స్ అవ్వకండి. మెరూన్ ఓపెన్ చేసినా సూపర్ ఉంటుంది, బ్లాక్ ఓపెన్ చేసినా బాగుంటుంది, రాయల్ బ్లూ ఓపెన్ చేసినా బాగుంటుంది. మీకు గమనిస్తే సారీ మొత్తం బ్లౌజ్ మొత్తం మీకు షిమ్మర్ లైన్స్ అనేది ఫుల్ ఆఫ్ ఫుల్ సారీ అంతా వస్తుందండి. SSR collection మన గుంటూరులోనే వీరి హౌస్ ఉంటుంది. చక్కగా మీరు ఫోన్ చేసి మేము హౌస్కి వస్తామండి అని ఎవరైనా అన్నారనుకోండి, లొకేషన్ షేర్ చేస్తారు, గమనించండి. అండ్ మరో కలెక్షన్ అయితే చూద్దాము. సో వీడియోలో మరొక కలెక్షన్, మరొక క్యాటలాగ్ ఓపెన్ చేసాము. అంటే floral matching with contrast border అనమాట. బార్డర్ చూడండి, కంప్లీట్గా సారీకి కాంట్రాస్ట్ వచ్చి అండ్ మనకి బ్లౌజు చాలా స్పెషల్గా రేషం వస్తుంది. అండ్ మనకి బార్డర్ మీద కూడా మనకి వచ్చరికి రేషం ఉండి అండ్ మనకి ఇలానే మనకి ఫ్లవర్ ఉండి ఆ ఫ్లవర్ బార్డర్ అంతా కూడా మనకి ఫాయిల్ వస్తుంది అనమాట. కలర్స్ కూడా భలే ఉన్నాయండి. Bottle green, maroon red, pink, navy blue, yellow, పచ్చి మామిడికాయ కలరు, అలానే మనకి వచ్చరికి ద్రాక్ష అండ్ ఎమరాల్డ్ గ్రీను, అలా కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. రాయల్ బ్లూ అండ్ మనకి రెడ్ ఇట్లా అనమాట. అండ్ వాటికా బ్రాండెడ్లో అండ్ సారీ ఓపెన్ పిక్ అయితే చూడండి, చాలా హెవీ డిజైన్. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ అయితే ఉంటుందన్నమాట.
జస్ట్ ₹529 మాత్రమే. డిఫరెంట్ 3D lines అండి. బార్డర్ మాత్రం చాలా బాగుంది. అలానే పళ్ళు, బ్లౌజు అన్నీ కూడా సో సో సూపర్. అండ్ పెసర గ్రీను అండ్ రాయల్ బ్లూ చూసారు కదా. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మీ ఇష్టం అండి. ఎనీ 3 సారీస్ మీరు పర్చేస్ చేస్తే మీకు వచ్చేసరికి ఒక లైనింగు, అలానే అంటే బ్లౌజ్కి లైనింగు, ఒక ఫాలు మీరు కోరుకున్న శారీకి ఇవ్వటం జరుగుతుంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. జస్ట్ ₹529 మాత్రమే. 8 రంగుల చార్ట్ అనమాట. అండ్ వన్ మోర్ డిజైన్ 499లో. అండ్ మనకి కింద బోర్డర్ అంతా contrast checks pattern and line pattern, silver lines. And sari అయితే భలే ఉందండి. పైన సారీ అంతా కూడా మనకి డిజిటల్ వచ్చింది. హెవీ హెవీ జార్జెట్ మెటీరియల్ అనమాట. అండ్ ఒక్కసారి ఒక లుక్ వేస్తారా? అండ్ కలర్స్ అయితే మస్తున్నాయని చెప్పాను కదా. అలా ఫస్ట్ పోస్టర్ చూడండి. పర్పుల్, మిలిటరీ ఆర్మీ గ్రీన్, ద్రాక్ష కలర్, అలా అసలు చాలా బాగున్నాయి. Blue colour, navy blue colour and ద్రాక్ష కలరు అండ్ పెసర గ్రీను. అండ్ మనకి కలర్ చార్ట్ అయితే మస్తు అయితే ఉందండి. కంప్లీట్గా మనకి వచ్చేసరికి బోర్డరు, బ్లౌజు కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు మీద వచ్చేసరికి మనకి డిజైన్ అనేది హెవీగా ఉంటుంది అనమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి ₹499 మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. సింగిల్ సారీ కూడా ఆప్షన్ ఉంది. ప్రైస్ అయితే ఏం మారదు, ఇదే ప్రైస్కి మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సెట్ల వైజ్ ఒక 2-3 సెట్లు తీసుకున్నారనుకోండి, ఇంకా వీలైతే కొంచెం అసలు ఇంకా ఏం తగ్గేది ఉండదు. కానీ ఒక 2-3 సెట్లు తీసేసుకున్న వాళ్ళకి కొంచెం లెస్ చేయడం అయితే జరుగుతుందనమాట. 3 సారీస్ తీసుకుంటే ఒక బ్లౌజును, సారీ అండి, బ్లౌజ్కి ఒక లైనింగును, అలానే సారీకి ఒక ఫాలు ఇవ్వటం జరుగుతుందనమాట. భలే ఉందండి. బార్డర్ కూడా చూసారు కదా, లైన్స్తో చాలా చాలా బాగుంది. మంచి డిజైనరీ క్యాటలాగ్స్ అయితే ఈరోజు మీరు వాచ్ చేస్తున్నారు. అలానే కిడ్స్ కలెక్షన్ కూడా ఉందండి, ఎవరు మర్చిపోవద్దండి. కిడ్స్ కలెక్షన్ కూడా షేర్ చేసేద్దాం. కలర్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అండ్ మరో క్యాటలాగ్ అయితే చూద్దాము. ఈ క్యాటలాగ్ వచ్చేసరికి కింద బార్డర్ అయితే కాంట్రాస్ట్, బార్డర్ మీద అయితే మనకి ఇలా లైన్స్, సాటిన్ లైన్స్ చాలా డిఫరెంట్గా చాలా మెత్తగా ఉందండి. శారీ మీద కూడా మనకి డిజైన్ కానీ, బార్డర్ మీద డిజైన్ కానీ అసలు చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ షేర్ చేస్తున్నాము. అండ్ కలర్ చార్ట్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. కొన్ని కలర్స్ అయితే కంప్లీట్ అన్ఎక్స్పెక్టెడ్, బార్డర్ స్పెషల్ అని చెప్పొచ్చు. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 549. 8 కలర్ చార్ట్ అసలు అల్టిమేట్. శారీ చూడండి ఎంత డిజైనరీ ప్యాటర్న్ లాగా క్యాటలాగ్లో మనకి అర్థమవుతుందో. లైన్ కానీ అలా మనకి అంటే మధ్య మధ్యలో ఆ కలర్ ప్యాటర్న్ కానీ అండ్ ఆ బార్డర్ మీద డిజైన్ కానీ, శారీ మధ్యలో వచ్చిన డిజైన్ కూడా ఆల్ ఓవర్ వచ్చింది. విత్ మనకు వచ్చేసరికి చాలా హెవీగా ఉందన్నమాట. ఆల్ కలర్స్ టూ గుడ్ అండి. ఆల్ కలర్ గ్రే, మనకి పర్పుల్ కానీ ఇలా కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్గా చాలా మంచిగా ఇచ్చేసారు. అండ్ శారీ అనేది ఓపెన్ పిక్ అయితే చూడండి, జస్ట్ ₹549 మాత్రమే. గుంటూరు మనకి వచ్చేసరికి SSR collection. పళ్ళు కూడా చాలా స్పెషల్ ఉంటుందండి. ఓపెన్ చేస్తే రియల్లీ రియల్లీ టూ గుడ్ అనమాట. అసలు వీటిలో ఏ కలర్ చార్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మీకు ఎవరికైనా ఏదైనా కలర్ చార్ట్ అర్థం కాలేదనుకోండి, మీరు వెంటనే కాల్ చేయండి. మాకు పలానా డిజైన్లో ఒకసారి కలర్ చార్ట్ చూపిరా అంటే మీకు ఫోటో కానీ వీడియో కాల్ కానీ ప్రొవైడ్ అయితే చేస్తారనమాట.
గమనించండి. అండ్ రీసెల్లర్స్కి కొంచెం సపోర్ట్ కూడా ఇస్తారు. చాలా మంచి ప్రైజెస్కి పెడతారండి. అంటే తక్కువ ప్రైజెస్కి, లో ప్రైజెస్కి వీరు కలెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. శారీలో లైన్ కూడా గమనించారు కదా, అసలు లైన్ కూడా మనకి కంటిన్యూ అవుతూ దగ్గర దగ్గరికి మనకి విస్కస్ లైన్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుందండి. అండ్ వీడియోలో one more beautiful hit demanded wanted catalogue అనమాట. సాటిన్ బార్డర్ మీద అంతా కూడా షుబూరి, సారీ అంతా కూడా మనకి షైనింగ్ మోసు ఉంటుంది, మోసు మెటీరియల్ ఉంటుంది అనమాట. షైనింగ్ ఉంటుంది, గ్లాసీ షైనింగ్ లాగా. కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంటుందండి. 499 రూపాయలు. అండ్ వీటిలో జార్జెట్ క్వాలిటీ ఉంటుంది. అదే మనకి 350 చెప్తున్నారు, కానీ ఇది ఆ క్వాలిటీ అయితే కాదండి. అండ్ వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వైన్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు, అలానే నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ. పళ్ళు మీద డిజైన్ కూడా సూపర్ ఉంటుంది. మనకి బార్డర్ కలర్ ఏదైతే కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుందో అదే కాంట్రాస్ట్, అదే మనకి సాటిన్ షుబూరి అనేది మనకి బ్లౌజ్ అంతా ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ చిలక పచ్చ, కృష్ణ బ్లూ విత్ మనకి లెమన్ ఎల్లో. ఇప్పుడు మనం చూసిన పోస్ట్ కూడా ఆ శారీకి సంబంధించింది అనమాట. జస్ట్ 499 రూపాయలు మాత్రమే. సో చూస్తున్నారు కదండి ఎంత బాగుందో పళ్ళు కానీ, అండ్ బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అని చెప్పా కదా. అక్కడక్కడ మనకి 3D flower bunches కూడా ఒక లుక్ అయితే వేసేయండి. రియల్లీ అండి, రియల్లీ చాలా బాగుంది క్యాటలాగ్ అయితే మాత్రం. అండ్ చాలా బాగా వాంటెడ్ ఉంది. కొన్ని చోట్ల వస్తుంది అయిపోతుంది, నో స్టాక్ అని కూడా చెప్తున్నారనమాట. రియల్లీ నైస్ అండి, really really nice. Sari turn అయిందండి. ఒకసారి లైన్స్ చూడండి, లైన్స్ని బట్టి తెలుస్తుంది. కానీ అటువైపు చూసినా కూడా 1 సెకండ్ కొంచెం కన్ఫ్యూజింగ్గానే అటు కూడా నిండుగానే అనిపించింది మనకి. SSR collection అంటే మాత్రం ఇంట్లో కలెక్షన్ ఉంటుందన్నమాట. మళ్ళీ వీరిది షాప్ అని అడుగుతున్నారు. షాప్ అయినా అవ్వకపోయినా జెన్యూన్ ఉంటే చాలు కదా మనకి. So complete genuine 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 అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ క్యాటలాగు. మనకి సారీ అంతా కూడా అంటే హెవీ లేజర్ షైనింగ్ జార్జెట్ ఉండి, అండ్ మనకంతా కూడా మీరు చూసారంటే ఫాయిల్తో చిన్న చిన్న లక్ష బుట్టా స్టైల్లో మనకి ఫ్లవర్ లాగా ఉండి, మధ్యలో మళ్ళీ మనకు వచ్చేసరికి ఏంటంటే ఒక కుందన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా మనకి 3D స్టైల్లో మనకంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసేసి, కట్ బార్డర్ వచ్చేసి మనకంతా కూడా ఫుల్ వర్క్ సీక్వెన్స్ వస్తుందన్నమాట. కలర్స్ వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. Bottle green, navy blue, Krishna blue, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్, అలా మనకి కలర్ చార్ట్ నావీ బ్లూ, ఇలా 5 రంగులు అనమాట. మీకు నచ్చిన ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. వీడియో మొత్తం చూసి ఒక 3 సారీస్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి చెప్పాను కదా, మీకు నచ్చిన ఆ 3 సారీస్లో ఏదైనా నచ్చిన శారీకి ఫాల్ కానీ మీకు బ్లౌజ్కి లైనింగ్ కానీ ఇవ్వటం జరుగుతుందనమాట. గమనించండి, ఎందుకంటే అవి రెండే కూడా మనకు వచ్చేసరికి ఈజీగా నవేడేస్ 100 దాకా రీచ్ అవుతున్నాం కదా. సో మీకు వస్తే మస్తు ఆఫరేనండి. సో ఇవి వచ్చేసరికి గ్రే కనెక్టెడ్ సారీస్ అనమాట. అంటే సారీ అంతా మనకు వచ్చేసరికి ఒక కలర్ ఇస్తారు, ఆ కలర్ మీద అంతా మనకి గ్రే ప్యాటర్న్తో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి గ్రే ప్యాటర్న్లో వచ్చి సారీ కలర్ ఏదైతే ఉంటుందో అది మనకి బ్లౌజ్ మీద వర్క్ ఇస్తారు. చాలా అంటే ఆల్టర్నేట్గా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది కదండి. పింక్, లక్స్ గ్రీన్, అలానే మనకి గంధం షేడు. శారీ కట్టుకుంటే చూడండి ఇలా ఉంటుంది. 599 రూపీస్ మాత్రమే. కంప్లీట్గా ఫ్యాన్సీ లైట్ వెయిట్ క్యాటలాగ్ అండి. పర్పుల్, అలానే మనకి స్కిన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి చిలకబచ్చ, అలానే మనకి లక్స్ గ్రీను, ఆరు రంగులండి. ఓవరాల్గా కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా హెవీ ఉందండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అంతే, ఇంకేం వద్దు. కొనండి, కొనడం తర్వాత, కొనకపోవడం తర్వాత, ముందు స్కిప్ చేయకుండా చూసారనుకోండి, వీడియోలో ఏం చెప్తున్నాము, ఏం చూపిస్తున్నాము, చెప్పే ప్రైజెస్ ఏంటి, అడ్రస్ ఏంటి, జెన్యూనా, ఇవన్నీ మీకు అర్థమైపోతాయి అనమాట. సో ఇక్కడ వరకు సారీస్ కలెక్షన్ అండి. ఇంక అంతా కూడా next kid girls, kid boys, night dresses collection అనమాట. ఇవి నేను XXL అని మెన్షన్ చేస్తాను. XXL అంటే మామూలుగా మనకి XXL కాదండి, కిడ్స్లో XXL అంటే ఏంటంటే 12 years, 13 years, 14 years, 15 years ఆ ఏజ్ పాపలకి అనమాట. 449 రూపాయలండి. ప్రైజెస్ ఇంతే ఉంటాయండి. లో ప్రైజెస్లో చాలా షాకింగ్ ప్రైజెస్, స్టన్నింగ్ రేట్లు ఉంటాయి అనమాట. మెటీరియల్ అయితే చాలా బాగుంది. మంచి లాంగ్ ఫ్రాక్ అండి. చాలా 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 సూపర్ అసలు. 15, కొంతమంది అయితే ఎల్ సైజు వాళ్ళు కూడా కొంచెం సన్నగానే ఉంటారు కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు అండి. పట్టాలంతే మనకి. కానీ XXL పెట్టింది మాత్రం కిడ్స్లో XXL అని పెట్టాను. స్కై బ్లూ మస్టర్డ్ చాలా బాగుంది కదా colour chart. Very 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 nice అండి. 449 రూపీస్ మాత్రమే. ఇందులో ఇంకా వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ కూడా నేనైతే ఓపెన్ పిక్కే చూపిస్తాను. అండ్ మనకి పింక్ కలర్ అనమాట. Sky blue and yellow colour and pink colour, ఓవరాల్గా 3 కలర్స్. బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్డింగ్ కూడా ఉంటుంది. ఇది ఓన్లీ ఫ్రాక్ లుక్కేనండి, గమనించండి. అండ్ వన్ మోర్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రైజెస్ మాత్రం చాలా చాలా లో ప్రైజెస్ అయితే ఉంటాయి అన్నీ కూడా, అది కూడా ఒకసారి అయితే గమనించండి. ఇది మనకు వచ్చేసరికి ఏంటంటే డబల్ అనమాట. అంటే మధ్యలో గ్రే కలర్ వచ్చి కింద మనకంతా కూడా మెరూన్ బార్డరు, అలానే మనకి మెరూన్ కలర్ కోటు, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ ఫ్లవరు విత్ ఫాయిల్ అయితే వస్తుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 449 రూపీస్ పడుతుంది. హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి సేమ్ మెరూన్ కలర్తో ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అంటే గ్రే విత్ మనకి మెరూన్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా అంతేనండి. మనకి వచ్చేసరికి టీన్ గర్ల్స్కి అంటే 15, 16, 17 కిడ్స్లో XXL అంటారు కదా అలా అనమాట. గ్రే మస్టర్డ్, ఇందులో కూడా మనకి 2 కలర్స్ ఉన్నాయి. అండ్ కింద డిజైన్లో వచ్చేసరికి ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్ డిజైన్లో 3 కలర్స్ చూపించాను, సెకండ్ ఓపెన్ చేసిన డిజైన్లో 2 కలర్స్ చూపించాను, గమనించండి. అండ్ వన్ మోర్ 399లో మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ డిజైన్. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వరకు గమనిస్తున్నారో లేదో బాటము. అండ్ మనకి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ లాగా టాప్ లాగా పంజాబీ డ్రెస్ అనమాట, అంబ్రెల్లా ప్యాటర్న్. అండ్ మనకి వచ్చేసరికి అంటే ఏంటంటే డ్రెస్ విత్ మనకి బాటమ్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ ఇందులో కలర్స్ అనమాట. కృష్ణ బ్లూ కలర్ చూసాం కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి pink colour, onion pink shade అని చెప్పచ్చు.
డార్క్ షేడెడ్లో అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ సెల్ఫ్ కలర్ లెగ్గిన్ అనేది కామన్, ఇందాక కూడా చూసాం కదా, సెల్ఫ్ కలర్లోనే మనం ఫస్ట్ డిజైన్లో లెగ్గిన్ చూపించాము. అండ్ ఇందులో వచ్చేసరికి మళ్ళీ మనకి మిర్చి రెడ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఓవరాల్గా 3 కలర్ చార్ట్ చూసాం కదా, మీకు నచ్చిన ఏదైనా తీసుకోండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు మాత్రమే. And next one more design చూద్దాము. సో వీడియోలో వన్ మోర్ డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి కొంచెం వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఇవి మనకి 10 అలా 11, 12 అలాంటి ఏజ్ పాపలకి సరిపోతుంది అనమాట. అండ్ ఫస్ట్ చూసిందేమో మనం పర్పుల్, అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట. ఫుల్ సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్తో చాలా హైలైట్ చేశారు. అండ్ థర్డ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. మనకు వచ్చేసరికి 399 అండ్ మనకి మెరూన్ రెడ్ అనమాట. సో చాలా బాగుంది డిజైన్ అయితే, హెవీగా ఉంది, కొంచెం పార్టీ వేర్ లుక్ అనమాట. కొంచెం ఇవి వచ్చేసరికి ఏంటంటే చిన్నపిల్లలకండి, అంటే చిన్నపిల్లలకంటే మనము 3 years, 4 years, 5 years అలా పాపలకి సరిపోతుంది. అండ్ మనకి బెల్ట్ అండ్ సిసింద్రి టైప్లో లెగ్గిను అండ్ 350 రూపీస్. క్వాలిటీ అయితే మాత్రం చాలా హెవీగా ఉంది. ఈ కింద మీకు అలా కుచ్చులా కనిపిస్తుంది కానీ అది మీరు ఇట్లా ఫ్రిల్ తీసేస్తే మీకు ఇలా వెడల్పు అయిపోతుంది అనమాట. రెడ్, ఎల్లో ఇలా కలర్ చార్ట్ చూడండి. పైనంతా కూడా మీకు వచ్చేసరికి ఫ్లోరల్ వచ్చింది టీ షర్ట్కి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలంటేనే ఫస్ట్ కలర్ కాంబినేషన్స్ ఫస్ట్ అట్రాక్టబుల్గా ఉంటాయండి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, Green with blue colour combination design కూడా మస్తుందండి. అండ్ ఇందులో వన్ మోర్ డిజైను అండ్ మనకు వచ్చేసరికి గ్రీన్కి బ్లూ కాంబినేషన్ చూసాం కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్కి నావీ బ్లూ. ఇవన్నీ కూడా అంతే అండి, పాపల సైజుని బట్టి 4 ఇయర్స్కి రావచ్చు, 5 ఇయర్స్కి రావచ్చు, 6 ఇయర్స్కి రావచ్చు అలా అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో బ్లూ కాంబినేషన్స్ మాత్రం అన్నిటికీ కాంట్రాస్ట్ కలర్లో బ్లూ కలర్లోనే ఇచ్చారు. అండ్ మనకి వచ్చేసరికి పైన అంటే ఫ్రాక్, కిడ్స్ ఫ్రాక్ అనేది చేంజ్ అవుతూ వచ్చిందనమాట, గమనించండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి 30 to 40 వరకు, 20 to 30 వరకు అలా షర్ట్స్ అనమాట. ఇప్పుడు మనకి ఏజ్ల ప్రకారంగా అలా ఉంటాయి. అండ్ మనకి షర్ట్ విత్ మనకి బాటమ్ అంటే ప్యాంట్ కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ 250 రూపీస్ మాత్రమేనండి, గమనించండి. అండ్ రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. అంటే మనకి ఏంటంటే ఇందులో ఎల్లో అని, రెడ్ అని, బ్లాక్ అని, అలానే మనకి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. అండ్ మనకైతే షర్ట్ వస్తుంది, కింద మనకి జీన్స్ ప్యాంట్ కూడా వస్తుందన్నమాట. పెయిర్ కలిపేసి మనకి 250, రెండు కలిపి షర్ట్ అండ్ ప్యాంట్ కలిపేసేసి. సో సైజెస్ వారీగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే 20 to 30 వరకు అని అట్లా మనకి సైజెస్ వారీగా ఉంటాయి అన్నమాట. వీటిలో కూడా మీకు మంచి మంచి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. SSR collection మన గుంటూరులోనే ఉంటుంది. ఇది మనకి కంప్లీట్గా చెప్పాను కదండి, హౌస్లో కలెక్షన్ అనేది పెట్టుకొని సేల్ చేస్తూ ఉంటారు. చాలామందికి ఇప్పుడే వీరి కలెక్షన్, ఇప్పటికే వీరి కలెక్షన్ అనేది కనెక్ట్ అయ్యింది, ఎంతోమంది వచ్చి తీసుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 199 నైట్ డ్రెస్సెస్. ఇప్పుడు ఏంటంటే పిల్లలందరికీ హాఫ్ డేస్ అండి, చక్కగా పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. మధ్యాహ్నం నుంచి మనము కొంచెం ఈవినింగ్ కూడా బయటికి పంపించట్లేదు కాబట్టి ఈవినింగ్ వరకు టీ షర్ట్స్ ఇలాంటివి రాగానే తీసి మెత్తట వేసేసారనుకోండి, ఈవినింగ్ చక్కగా హ్యాపీగా ఫ్రీ అయిపోతారు, ఫ్రెష్ అయిపోతారు. అండ్ ఈవినింగ్ హ్యాపీగా ఏదైనా గేమ్స్ కానీ లేదైనా ట్యూషన్ కానీ అలా వెళ్ళిపోతారనమాట. అలా మనకి చక్కగా యూజ్ అవుతుంది, ఎండాకాలం మొత్తం బాగా యూజ్ అవుతుందండి. మీరు గమనిస్తే పైన హ్యాండ్స్ దగ్గర ఏదైతే మెటీరియల్ కాంట్రాస్ట్ ఇచ్చారో అదే మనకి బాటమ్ ఇచ్చారనమాట. ఇప్పుడు మనం బాయ్స్ చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసరికి కిడ్ గర్ల్స్ ఇవి కూడా చూడండి. అండ్ మనకి వచ్చేసరికి గర్ల్స్ అంటే కొంచెం డిజైన్ అనేది మారిపోతుంది. అంటే ఏంటంటే కొంచెం ఫ్లోరల్ ఇవ్వటము, నెక్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ మనకి చిన్న ఫ్రిల్స్ ఇవ్వడము ఇలా చేస్తారనమాట. అంటే మనకి వేరియేషను, ఇది గర్ల్స్ది ఇది బాయ్స్ది అని చెప్పేసి. ఇవైతే మీకు 250 రూపీస్ పడుతుంది ఆల్మోస్ట్. ఇవైతే మాత్రం 10 ఇయర్స్ పాపల వరకు వేయచ్చండి, 8, 9, 10 ఇయర్స్ పాపల వరకు. ఎప్పుడైనా కూడా పిల్లలవి మాత్రం ఎవరం కూడా ఒక ఏజ్ అనేది పర్టికులర్గా చెప్పలేము. మినిమం అయితే ఎస్టిమేషన్ ఏజ్ అనేది చెప్పగలుగుతాము. కానీ పిల్లల పర్సనల్, కొంతమంది 7 ఇయర్స్కే 10 ఇయర్స్ లాగా కనిపించచ్చు. కొందరు ఏంటంటే 10 ఇయర్స్ కూడా కొంచెం సన్నగా ఉండి 11 ఇయర్స్ వరకు వేసుకునేటట్టుగా ఉంటాయి అన్నమాట. అట్లా అనమాట. కాంబినేషన్స్ గమనించండి. మీరు ఏదైనా మెజర్ చేయించుకుంటా అంటే మెజర్ చేయించుకోండి, లేదంటే మీకు అర్థమైపోతే మీరైతే సెలెక్ట్ చేసుకోండి. మంచి కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ రియల్లీ ఇవి మనకు అర్థమవుతుంది కదా, బాగా పెద్దవని, అంటే ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి అలా బాగా సరిపోతాయి అన్నమాట. అండ్ మనకి వచ్చరికి వీటిలో కూడా బాటమ్స్ అనేది కంప్లీట్గా కాంట్రాస్ట్లో ఏదో ఒక డిజైనర్ వేర్ బాటమ్స్ అనేది ఇచ్చారనమాట. And Guntur and SSR collection, Nallapadu road, Nallakunta 5th line, మిర్చి యార్డ్ దగ్గర వీరి హౌస్ అనమాట. ఎవ్వరూ అడ్రస్ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే చాలా క్లారిటీగా ఉంటారు. మీరు ఏదైనా ఒక ప్లేస్ దగ్గర ఉన్నామంటే కూడా మీకు అడ్రస్ లొకేషన్ షేర్ చేస్తారు. వచ్చేంత వరకు అంటే వారి హౌస్ రీచ్ అయ్యేంత వరకు మీరుతో వారైతే కాంటాక్ట్లో ఉండి మాట్లాడుతూ ఉంటారు. రియల్ రియల్ జెన్యూన్ అండ్ మనకి నైస్ పర్సన్స్ అనమాట. మనం సో మెనీ వీడియోస్ అనేది వీరి దగ్గర నుంచి రిలీజ్ చేయడం జరిగింది. అండ్ వన్ మోర్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తాను. అంతవరకు.